రాజకీయాల్లో గెలుపోటములు అనేది సర్వసాధారణం. కానీ గెలిచిన వెంటనే రెచ్చిపోవడం, ఏదైనా మా తర్వాతే, మా అంత మునగాళ్లే లేరు అనేలా ప్రవర్తించడం సరైన పద్ధతి కాదు. అది ఏ ప్రజలైతే తీర్పు ఇచ్చి నిలబెడతారో అదే ప్రజలు మళ్ళీ మెడలు వంచి కిందకు కూడా లాగుతారు. అది ఎంతో తక్కువ సమయంలోనే అది జరుగుతుందన్నది కూడా గెలిచిన వాళ్ళు గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. Andhra pradesh లో 2024 ఎన్నికలు చరిత్రలో నిలిచిపోతాయి. ఎందుకంటే చివరి నిమిషం దాకా ఎవరు గెలుస్తారు అన్నది గెస్ కూడా చేయలేరు. ఆ గెస్ రాజకీయ పండితులు, రాజకీయ నాయకులు సరే అధికారంలోకి వస్తామని కూడా వాళ్ళు సైతం ఊహించలేదు. ఊహించని విధంగా కూటమి అధికారంలోకి వచ్చింది. మొత్తానికి Andhra pradesh లో ప్రభుత్వాన్ని స్థాపించింది. వాళ్ళు అనుకున్నట్టుగా జెండలు జతగట్టి jagan ను ఓడించడం కూడా జరిగింది. అయితే ఆ క్షణం నుంచే, ఆ రోజు నుంచే ఇక వాళ్ళ అసలు సిసలైన నిజ స్వరూపాలను బయట పెడుతూ వస్తున్నారు. గెలిచిన మరుక్షణం నుంచే ఎక్కడికక్కడ దాడులు చేస్తూ ఒక భయాందోళనక వాతావరణాన్ని సృష్టిస్తూ ముందుకు వెళ్తున్నారు కూటమికి సంబంధించిన నేతలు. ఇక మరీ అతికి పోయినా కూడా అది మొదటికే కొంప ముంచుతుంది. ఎప్పుడే కానీ అతి ఎక్కడ కూడా పనిచేయదు. ఏ వ్యక్తులు అతిగా ప్రవర్తించినా, అతిగా దూకుడుగా వెళ్ళినా అతి ఎప్పుడైనా సర్వనాశనానికే ఒక ఫార్ములా లాంటిది. మరి ఈరోజు ఏం చేశారో ఆ అతి అంటే, ఏకంగా నిన్న మొన్నటి దాకా ప్రభుత్వ కార్యాలయాలు, వైఎస్ఆర్ విగ్రహాలు, వైసీపీ నాయకుల ఇళ్లపై కార్యకర్తలు దాడి చేస్తూ రచ్చ రచ్చ చేశారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు. ఈరోజు ఏకంగా పత్రికా సంస్థలపై దాడులు చేస్తూ ముందుకెళ్తున్నారు. అవును, విశాఖపట్నం వేదికగా నడుస్తున్న ఒక జాతీయ దినపత్రిక డెక్కన్ క్రోనికల్ను ఏకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆఫీస్కు వెళ్ళి మరి దానికి నిప్పెట్టి ఆగమాగం చేశారు. ఏకంగా తెలుగుదేశం పార్టీ డెక్కన్ క్రానికల్ తప్పుడు కథనాలు ప్రచురిస్తుంది అంటూ ఇటీవల తాము ప్రచురించిన విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశాన్ని లేవనెత్తుతూ తెలుగుదేశం పార్టీ నేతలు ఏకంగా ఆ డెక్కన్ క్రోనికల్ బోర్డును తగలబెట్టేశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశంపై కూటమి ప్రభుత్వం యూటర్న్ తీసుకుంటుందని డెక్కన్ క్రోనికల్ ఈ మధ్య ఓ వార్తను ప్రచురించింది. దీంతో డెక్కన్ క్రానికల్ కార్యాలయం వద్దకు చేరుకున్న ఈ టీడీపీ శ్రేణులు దౌర్జన్యానికి దిగారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన టీఎన్ఎస్ఎఫ్ తెలుగు మహిళా విభాగాలు డెక్కన్ క్రానికల్ కార్యాలయంపై దాడికి ప్రయత్నించగా ఒక్కసారిగా లోపలికి చొచ్చుకుపోయి ఆగమాగం చేసి ఆఫీసును ఉంచము అన్నట్టుగా బెదిరింపులకు పాల్పడ్డారు. ఈ కార్యాలయంలో సిబ్బంది అంతా అడ్డుకోవడంతో వాళ్ళలో టీడీపీ క్యాడర్ వాగ్వాదానికి దిగారు. ఆపై ఆగ్రహంతో డెక్కన్ క్రోనికల్ బయట ఉన్న బోర్డులు మంటబెట్టి తగలబెట్టి పైశాచిక ఆనందాన్ని వెలగక్కారు. తప్పుడు కథనాలు రాస్తున్నారు అని ఆరోపిస్తున్న వీళ్ళు న్యాయబద్ధంగా ముందుకెళ్తే బాగుండేది, కానీ అన్యాయంగా బోర్డులను తగలబెడుతున్నారు. ఒక భయాందోళనక వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. మాపై ఒక్క కథం రాసినా మీ పని ఫినిష్ అనేటట్టుగా బెదిరింపులకు గురి చేస్తున్నారు. ఇక ఈ ఘటనపై andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఘాటుగా ఆగ్రహం వ్యక్తం చేశారు. డెక్కన్ క్రోనికల్ పై జరిగిన ఈ పిరికిపంద దాడిని ఆయన చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను అంటూ తెలియజేశారు. తెలుగుదేశం పార్టీని గుడ్డిగా లాగకుండా ఎప్పుడూ నిష్పక్షపాతంగా ఎంచుకునే మీడియానే అణిచివేసేందుకు ఇదో మరో కుట్ర, మరో ప్రయత్నం అంటూ కూడా jagan చెప్పుకొచ్చారు. కొత్త పాలనలో andhra pradesh లో ప్రజాస్వామ్యం పూర్తిగా నిరంతరం ఉల్లంఘించబడుతోంది అంటూ jagan andhra pradesh సీఎం ట్యాగ్ చేస్తూ must take responsibility for this, దీనికి chandrababu బాధ్యత వహించాలి అన్నట్టుగా @andhrapradesh CM అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా ఇలా రియాక్ట్ అయ్యారు. ఏదేమైనప్పటికీ కూడా జరగాల్సిన నష్టం జరుగుతున్నప్పటికీ ప్రజాక్షేత్రంలో ఇలాంటివి అయితే ఎంకరేజ్ చేసే పద్ధతి అయితే కానే కాదు. వాస్తవానికి డెక్కన్ క్రోనికల్ రాసిన కథలో తప్పే లేదని, దమ్ము ధైర్యంతో రాశామని, తగ్గేదే లేదంటూ ఏకంగా ప్రెసిడెంట్ శ్రీరామ్ కరి ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఇలాంటి దాడులకు భయపడే పరిస్థితి లేదని, మేము రాసిన వార్త ముమ్మాటికి నిజమని ఆయన కుండబద్దలు కొట్టి చెప్పారు. ఈ రాష్ట్రం నుంచి సాక్షి, TV9, Deccan Chronicle పెద్ద పెద్ద జాతీయ సంస్థలు ఉన్న సంస్థలతో పాటు పత్రికా సంస్థలను సైతం అణగదొక్కే ప్రయత్నం చేయడం అతికే దారితీస్తుందని, ఇలాంటి అతికి ముందుకు వెళ్తే కనుక పూర్తిగా కొట్టుకుపోయే పరిస్థితులు లేకపోలేదు. ఏదైనా మీడియా సంస్థ జోలికి రానంతసేపు ఏదైనా బాగానే ఉంటుంది. మీడియాను ఇన్వాల్వ్ చేసి రచ్చ చేస్తాము, వాళ్ళు మీడియాలో చెబుతున్న అంశాలే తప్పు, వాళ్ళు చెప్పకూడదు, వాళ్ళు చేయకూడదు అనే తట్టుగా మీరు ఏదైనా మాట్లాడితే అది పూర్తిగా ప్రజలు స్వీకరించే పరిస్థితి ఈరోజు లేదు. ఒక అంశం ఈరోజు మీడియాలో వస్తుందంటే మంచా చెడా అన్నది పక్కన పెడితే వాస్తవమా కాదా అన్నదే ప్రజలు గ్రహించి చూస్తూ ముందుకెళ్తున్నారు. వాస్తవ కథనాలకు ఆటోమేటిక్గా ప్రజాదరణ ఉంటుంది, అవాస్తవాలకు ప్రజలు ఎప్పుడు ఆదరణ ఉండదు. మరి ఇవన్నీ తెలిసిన టీడీపీ ఈ స్థాయిలో ఇంత గందరగోళం సృష్టించేదానికి గల కారణం ఏంటయ్యా? వాస్తవానికి వీళ్ళ గురించి ఒక్కటి కూడా నెగిటివిటీ ఉండొద్దా? వీళ్ళు ఏది చెప్తే అది రైట్ అనాలా? వీళ్ళు ఏది చేసినా అది వాహా ఓహో అంటూ ఊదరగొట్టాలా? అలా ఊదరగొడుతున్న ఛానళ్ళకే గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మిగతా వాళ్ళను అనగదొక్కే ప్రయత్నం చేస్తామంటే మాత్రం సమాజం ఎప్పుడు కూడా చూస్తూ ఊరుకోదు. ఈరోజు ఏకంగా డెక్కన్ క్రానికల్ బోర్డులను తగలబెట్టి నిరసన తెలుపుతున్నారంటే ఏ స్థాయికి టీడీపీ కార్యకర్తలు ముందుకు కదులుతున్నారన్నది ఆలోచిస్తే నిజంగా అవాక్ కాక తప్పదు. దీనిపై చంద్రబాబు నాయుడు గారు తక్షణమే స్పందించాలి. డిప్యూటీ సీఎంగా ఉండి చక్కటి మాటలు చెప్తున్న pawankalyan హుటాహుటిన దీనిపై చర్యలకు ఆదేశాలు ఇవ్వాలి. మనవాడు తప్పు చేసినా జైల్లో పెట్టే గుణం రాజకీయ నాయకులకు ఉన్న రోజే సమాజం ఖచ్చితంగా బాగుపడుతుంది. మనవాడు ఏదైనా చేస్తాడు, మనవాడు అధికారంలోకి వస్తే ఒక లెక్క, పక్కవాడు అధికారంలోకి వస్తే మరో లెక్క అన్న చందంగా ఆలోచన చేస్తే మాత్రం ఆ అతి ఎప్పటికైనా ఎవరి కొంప మీదికి వస్తుందో కూడా చెప్పలేము.
ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పుడు మరో లెక్క అన్నట్టుగా టీడీపీ దాడులు చేస్తూ ముందుకెళ్తుంది. మొన్నటిదాకా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ధ్వంసం చేశారు. వైసీపీ నాయకులను, కార్యకర్తలను ఎక్కడ దొరికితే అక్కడ చితగ్గొట్టుతున్నారు, తలలు బలగొడుతున్నారు. భారీ ఎత్తున ఒక భయాందోళనక వాతావరణం, ఏ బీహారో ఏ గుజరాత్ దగ్గర ఎక్కడో దారుణమైన ఘటనలు జరుగుతుంటాయని మనం కథనాలు చూస్తుంటాం. ఇదిగో అలాంటి కథనాలు ఏపీలో జరుగుతుంటే నిజంగా ప్రజానికం భయపడ్డమే కాదు, పెట్టుబడులు పెట్టేందుకు కంపెనీలు సైతం వెనకడుగు ఎందుకు వేయకూడదు? ఈ మాదిరి చేస్తూ ఒక భయాందోళనక వాతావరణాలను సృష్టిస్తుంటే దీన్ని అధికారంలో ఉన్న కూటమి వాళ్ళు ఎక్కడా ఖండించకుండా జాగ్రత్తగా జై కొట్టుకుంటూ వాళ్ళు వెనకాల వెళ్తుంటే ఇక ఇది ఎవరు కూడా కరెక్ట్ అనే పద్ధతి అయితే కాదు. ఓటేసిన వాళ్ళు ఇప్పటికే గ్రహించండి, ఓటు వేశాం తప్పు లేదు, అది మన హక్కు. కానీ ఈ రకంగా ప్రభుత్వ కూటమి నేతలు చేస్తున్న అరాచకాలను ఎప్పటికప్పుడు ఎండగడుతుంటే మీరు చేసింది కరెక్ట్ కాదు అని చెబుతుంటే ఎందుకు కోపం వస్తుంది? వాస్తవానికి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేయాలి అన్న చంద్రబాబు టీడీపీ ఇప్పుడు అలా అనడం లేదు. పైగా కేంద్రం తమ పని తాము చేసుకుంటూ ప్రైవేటైజేషన్ చేస్తూ ముందుకెళ్తుంటే వీళ్ళు కూడా సంకలు గుద్దుకుంటూ గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. ప్రైవేటైజేషన్ చేస్తేనే ఉద్యోగాలు వస్తాయి అంటూ ఓ మంత్రి మాట్లాడుతున్న మాటలు ఇటీవల వైరల్ కూడా అయ్యాయి. మరి ఈ స్థాయిలో వీళ్ళ మద్దతు కేంద్రం ఎటు చెబితే అటు పోతున్నప్పుడు పరిణామాలు చాలా వేగంగా మారిపోతుంటాయి. ఆ రాజకీయంలో అధికారం వచ్చేదాకా ఒక మాదిరి, అధికారం వచ్చినాక మరో మాదిరి చేస్తూ పోతామంటే ఇప్పుడు ప్రజానికం ఊరుకునే పరిస్థితిలో లేదు. ప్రజల్లో సైతం ఒక విశ్వసనీయత ఉంటుంది. ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తుంటారు. మంచేంటి చెడేంటి అనేది గమనించకుండానే ఓట్లు వేస్తారు అనుకోవడం నిజంగా మూర్ఖత్వం. రాజకీయ నాయకులకి అంతు చిక్కడం లేదు జనాల పల్స్ ఎలా ఉందో. మరి పీపుల్స్ పల్స్ అంత పవర్ ఇప్పటికీ ఈ క్షణం కూడా కొనసాగుతుంది. వాళ్ళు తలుచుకుంటే ఎప్పుడు ఏ క్షణం ఏదైనా జరగవచ్చు. ప్రజాక్షేత్రంలో ప్రజలిచ్చిన తీర్పే అల్టిమేట్గా ఫైనల్. మరి ఆ ప్రజలిచ్చిన తీర్పుకు గౌరవం లేకుండా మాదే రాజ్యం, ఇది రాజ్యం మేము రాసుకుంటే ఎలానైనా ఉంటుంది అన్నట్టుగా రాజకీయం చూపిస్తే మాత్రం ఆ ప్రజలు తిరగబడతారు. తిరగబడ్డ రోజున ఫలితాలు పూర్తిగా మారిపోతుంటాయి. చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చారు. జెండలు జతగట్టి jagan ను ఓడించాలి అన్న ఏకైక లక్ష్యంతో వాళ్ళు చేసిన ఎన్నికల క్యాంపెయిన్ అల్టిమేట్గా సక్సెస్ అయిపోయింది. కానీ ఇప్పుడు పరిపాలన పైన దృష్టి పెట్టి పేద ప్రజలకు అండగా ఏ స్థాయిలో నిలబడతాం, దేశ చరిత్రలో ఎవరు చేయనంత గొప్పగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దేందుకు ఎందుకు కష్టపడలేం అనేటట్టు ఆలోచించాలి తప్ప ప్రతి అడుగులో ఇలా అరాచకాలు చేస్తాము, ఏకంగా మీడియా సంస్థలను, ఇన్ఫర్మేషన్ను పంచే సంస్థలను ఇబ్బంది పెడతాము అంటే మాత్రం అస్సలు ఇది కరెక్ట్ అయిన పద్ధతే కాదు. ఇలాంటి పద్ధతి ఏ రాష్ట్రంలో ఏ ప్రజలు కూడా అంగీకరించరు. దీనిపై తక్షణమే చంద్రబాబు గారు ఆదేశాలు ఇచ్చి ఎవరెవరు ఆ పని చేశారో వాళ్ళని జైల్లో వేస్తే గనక సమాజం కూడా శభాష్ అంటుంది. అలా చేయకపోగా వాళ్ళకు మద్దతుగా ఏది చేసినా సమాజం ఒప్పుకోదు. ఖచ్చితంగా టైం వచ్చినప్పుడు రుచి చూపిస్తుంది. చంద్రబాబు కానీ పవన్ కానీ దీనిపై ఇంకా స్పందించలేదు. రాబోయే కొద్ది రోజుల్లో రేపో ఎల్లుండో స్పందిస్తారన్న ఆశ కూడా ఎవరికీ లేదు. ఇలాంటివి ఏ రకంగా మంచి పరిణామాలు అన్నది చెప్పండి మీరే. ఇక ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.